చిట్టడి గోలేసేనాలమ్మ. అమ్మ బంగారు కంకలో అలమ్మో. పెడిదిగానే పెడిదిగానే బంగారు. అయ్యా, మా అత్త మంచిది కాదు, సినిమా చీరలెట్టలేదు, సినిమా నగలెట్టలేదని అత్తని తిట్టేసి కొత్త కోడలు అమ్మగారింటికి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మాయి కోడలా మొగుడుకో కొంత మూడొంతులు తింటామని, మా అత్త మంచిది కాదు, సినిమా చీరలెట్టలేదు, సినిమా నగలెట్టలేదని అత్తని తిట్టేసి కొత్త కోడలు అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల.
చీర ఉడదమా?
అదిగో, అదిగో, ఉన్నాం పెడిదిగా ఉండు. ఇట్టు ఇట్టు తయారేసి కోత
పరిగెట్టొస్తుంది.
మొగుడు మొగుడికి వెళ్ళడానికి ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా? ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడు కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్తలు కొంచెం సినిమాకి వెళ్ళిపోతా, చిన్న చిన్న ముసలాడుకొని వెళ్ళిపోతారా? మీ అత్తకు అన్నం పెట్టు, మీ మామక, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి?
అలా కాదే, అలా కాదు.
వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా కనిపెట్టుకుంటా పిల్ల. అమ్మో, మీ అమ్మ బాబు మీద ఆసక్తివేనా?
అమ్మా.
మొగుడు కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్తలు వచ్చుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో, ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది? టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య, ఆ చేతితోని.
ఆ?
ఇది ఒక కాట. ఇయా జీవిలేని మొక్కల పీట. సరే, బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలైపోతాది. ఎరుపు జాండా ఉంది, పొడవా జాండా ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ 1 2 3 4 కాళ్ళు వేయాల.
ఎక్కమ్మా నాలుగున?
సెమ్మాద్రప్ప నాలమ్మో. అదిగో 2 కాళ్ళు ఇట్టా, తక్కిన 2 కాళ్ళు ఆ గెత్తుల్లో వేసేవాళ్ళు రా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో 1 2 3 4 కాళ్ళు వేయరా. రాముడంటే 4 కాళ్ళు వేసింది. తాడు బుట్ట మన తమ్ముడే ఏండో, గర్భులు బుట్ట మన కొడుకే మన మాట ఏండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూపోతే మెల్లలు ఇరిగిపోతాయి, వెనక్కు దూపోతే నడుము ఇరిగిపోతుంది. పేన మీద దేవుడికి ఇచ్చి, ఊపిరే భగవంతుడికి ఇచ్చి, నీటి మీద తామరాకు అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెల్లోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు, ఉండు.
ఏంటి? ఏంటి అడిగే?
అడిగావా? ఇవాళ నీకు 101 రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? వాళ్ళ అయ్యమ్మ పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు. నీకే చేత్తనిస్తారు? ఏదే ఏదే కుడి చెయ్యి అప్పన్నా. ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న. అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు, అక్కడుండు, అక్కడుండు. కుడికాలు అయినింట్లోకి, అయినింట్లో నెట్టు.
ఏంటి ఆమె?
అక్కడుండు, అక్కడుండు అప్పన్న. ఇదా వెనకరా, వెనక్కొచ్చే, వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో చిట్టడి గోలేసేను అలమ్మ
నొట్ట.
అనుకులో విచ్చేరో మీరా అప్పన్న దేవుడాలమ్మో సెమ్మాద్రప్పన్నాలమ్మ.
ఆమెకేం తెచ్చా?